చెను మరిచి ఉండబోకు నీ కన్న బిడ్డను తీసిరామ రామ ఆ బిడ్డను కొడుకు సేదులు పెట్టింది కొడుగా నీ చెల్లె బయలవన్నది అమ్మా ఆ ఇద్దరు పిల్లల మళ్ళా భర్త సేదుల పెట్టింది బామ్మాద రాదో నువ్వు మారులు అగ్గ్గవాడి మళ్ళీ పెళ్లి ఎదుగుంటే నచ్చిందా పిల్లలు వచ్చిందాని కాళ్ళకి కిందంటారు నా పిల్లలకు మందో ఆ కన్న కడుపు గండి ఓవే కన్న కడుపు నుండి

సత్యందన పిల్లలు వచ్చందాలి కాలకిన్నన్నమ్మ అహా మన కొడుకు రచ్చగలవారాజు మన బిడ్డ పుష్పలత ఈగావలే బిడ్డ బాబా అవలేని బిడ్డ బాబా రామ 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 అవలేకపోతువా కరువే బాబా తల్లి లేని పిల్లలు ఏడిల్ల పిల్లి కూరలతమ్మ ఇద్దరి గ్రహాల తోడు నీ తోడు నా తోడు మీరు మారులగ్గ మీద వల్ల మారులగ్గ వాడలేరే ఇలా చేతులు చేసి రాద బాబా మారులద్ద వాడమల్ల పెళ్ళి మన బిడ్డ తోడు కొడుకు తోడని చేతుల దేయంగా అక్కడ భగవంతుడు వాగు నింపుదండే ఆ తల్లి విలువైన కొట్టుకోని ప్రాణం వెళ్ళిపోయిందా బామా బామా లీలవాతి బామా బామ లీలవాతి బామా నన్ను చేసి ఒంటరు పోతి చేసి వెళ్ళిపోయిన వా బామా బాబా ਅੱਲਾ ਬਿੱਲੜਾ ਕਟਵੇ ਸੁਣੋ ਬਿੱਲੜਾ ਬਾਦਲੇ ਸੁਣੇ ਬਾਵਾ మరి ఆ భార్యను కలకల కలకల కన్నీరు తీసినప్పుడు సావు బతులు చాలా తొందరగా వెళ్తుంది ఆ గుడి అంత గుడి మరి అయ్యా ఏడితే నీ భార్య లేచిరా అయ్యా నీ భార్యను దానం చేసుకోమన్నాడు అప్పుడు చూసినవా కన్న కొడుకుడు తీసుకొని ఉనికిల గడ ఇల్లు గమ్మన్నప్పుడుకోరి రాను రాను ఉత్తరాన ఉనికిల గడ్డగా చిన్నయన జామో తిలార నా తల్లికి ఈ చూడ కార్నం పేరు అన్నప్పుడు పచ్చికట్టేసి పట్టుకోరికి డబ్బులు ఏముతానే మోగే డప్పులు మోగుతానే పేడ తయారు చేసి పేడలో నా తల్లి దూసిరవాముదాన్ని తరి తరిబిడి స్థానం పోసి పట్టు వస్త్రాలు ధరించి అరే నరే ఆ కన్న కొడుకు తల్లి పేరు మీ నాదిగో బాండ ముందు పట్టుకోని తల్లి పేడ ముందు నిలబడ్డాడు

మాత్రం అనగానేమి ఆ నీలవతి వీళ్ళ వెళ్ళగొట్టుకుని ప్రాణం వదిలిక గట్టుల భర్త భార్య అయిన వరి ఓ వాళ్ళని పట్నం మీద ప్రజలంతా వచ్చారు పట్నం మీద ప్రజలంతా వచ్చి అయ్యో పాపం వంటి మరి దొరసాని ప్రారంభమైందని ఎంతో మంది నచ్చి కళ్ళతో చూసి పాపం అనుకుంటా పోతాను మరి మనిషి చచ్చిపోతే ఎంత దూరాన ఉన్నా జీవకుండా పది రూపాయలు ఖర్చు పెట్టుకుని వచ్చి కళ్ళతో పోతారట చెడ్డవాళ్ళు చచ్చిపోతే వాడు మంచిగున్నప్పుడు ఆగినారు రాని వాడు ముఖమేంద్ర తోసేదని అటువంటి ఇట్లా చిన్న అట్లా దూరం కెళ్ళిపోతారు మరి ఆడగట్టి పాడగట్టి పాడలోనే వండబెట్టి వారు వడ్డాలు తీసుకువచ్చి రెండు నిలువులు తీసుకోవచ్చు పచ్చని పేరు ఉంటే వాసన పడతా నిన్నుకుంటే వాసిపోతే పొచ్చిన అని కూకక అనగానేమి పట్నం మీద ప్రజలు అయి ఆ రాజును ఓదార్చి కండనీళ్ళని ఊడిచి అయ్యా కీర్తి చక్రవర్తి రాజా కన్నీళ్లు పోయి శిర వెనుక పడ్డి మళ్ళీ శిరలకు రమ్మంటే వస్తాయా అందరం బతకచ్చినవా అయ్యా మరి ఎడవంటి పండు వండి నాడు రాలక మానది ఆయుష్ నిండినాడు నాడు మనం పోయకపో అటువంటి అక్కడ ఊక తప్పం ప్రాణం ఊక తప్పది ఎవరమైనా అక్కడ కానీ ఇక్కడ ఉండొచ్చిన మా తండ్రి ఎడవ కాని ఆ రాజు కళ్ళ నీళ్ళు ఉడిసి అటువంటి మాత్రం అనగా మరి ఎడవంటి ఆడగట్టి పాడగట్టి పాడలోన వండబెట్టి కట్లు కట్టి ఆ కన్న పొడుగు ఏడేళ్ల పిల్లగా సేతికి అటువంటి రత్తగల రాజు చేతికి అగిబాం ఇచ్చినుడు కుండ పట్టుకున్నాడు కన్న కొడుకు ఏడేళ్ళ పిల్లగాడు ఆ చేసుకున్న భర్త ఆ బిడ్డను ఏడేళ్ల పిల్లలు ఎత్తుకొని బిడ్డ మీ అవ్వకి ఇల్లు గట్ట మనం బయల తన్న కన్న తండ్రి గలగల గలగల కండిత వంటి పట్నం ఇది రామా మూడు బాటల కాడి ఖచ్చి పాడ కిందీకొన్ను ముందు ఖచ్చి ముందు ఇంతకు ఖర్చు నాలుగు మూలలకు నాలుగు మీరు కిల్ల బియ్యం వదిలిపెట్టి నాలుగు చిల్లర పైసలు అడిచిపెట్టి చెవుల నోరు వేసి భర్త బామా బామారి గొల్లెత్తి పిల్తాడు ఆడేళ్ళ పిల్ల ఆ బిడ్డను ఒకసారి మీ అమ్మని తెలుసుకో మంగే ఈ ఏడెళ్ళ పిల్ల పుష్పలాతాము కాచి అమ్మా అమ్మారి గుల్లెత్తి పిల్తాను కొడుకు నిల్తాడు సిట్ పోయితాడు అమ్మా గోవింద గోవిందాలే పాట్నాల గడ్డ కట్ట వరకు అటువంటి కాట్నం ఉన్నది కాట్నం చుట్టూ మూడు తిరిగి కాట్నానికి వలం పులుడేది కాట్నానికి దండం పెట్టి అదిగో ఆగోట వంటి పాడ నుంచి కట్లు ఎంపీ పాడలు ఉన్న నీలవతి నుంచి కాట్న పొడుగు తమండ పెట్టి సింకరి సాగలు శ్రీగన్న మరిగన్న కనబడకుండా మీదికెళ్లి కట్టెలు పెట్టి ఆగోట వంటి కర్ణ పొడుగు రత్నకల్లరాజు ఏడేళ్ల పిలగాడు తలకొ రాయి కాత్నవులోనే కన్నతల నీలవతి బరబర బర బర కొండ పొడుగుతోటి మంటలు వెళ్ళి ఆత్మగల్ల శరీరం అగ్గి దేవుడు పారై తన్ని సిరి అందము చెక్కల్లో చిత్రుడు దాని మరి అందము చెక్కల్లో మాంసాలు అన్ను అయ్యా నువ్వు మరి భర్త తోటే భార్య సుఖము భార్య తోటే భర్త సుఖము అయ్యో బామా నువ్వు అంత దూరం వచ్చి బిడ్డను పట్టుకోని భర్త కీర్తి చక్రవర్తి రాజు రాదు భార్య జ్ఞాపకార్థాలన్నీ గుర్తు చేసుకుంటా వల్ల వల్ల వల తీరు అంటే అయ్యా నువ్వు ఎడవ కాని ప్రజలు భర్తను గంగ చిర వచ్చి గంగ చిరమంత వచ్చి తడిపిడి తడిపిడి స్థానం చేశావు తల్లి సాగునం వేసి ఆ పిలగానికి ఏడేళ్ళ పిల్లలు తానం చేపించారు స్నానంక పువ్వు తెప్పుకొని ఏడుచుకుంటే ఇంటికి రానే వచ్చారు ఇంటికి రానే వచ్చే వరకు ఇంటి అటువంటి సాకలి వాళ్ళు ఏడేడు వాకి ఎలశుద్ది పెట్టి మరి శివాన్ని వేసిన కానీ తడి తువాల వరచి తలాపుకు పీడ పెట్టి గండ ముట్టిద్దే ఆ దీపాన్ని కళ్ళ చూసి పూలు పూజి పుష్పాలక్కడ వేసి దీపం దండం పెట్టి ఎక్కడి మంది అక్కడ పోతున్నారు మరి మూడోద్దుల పక్షి పెట్టారు ఐదొద్దు అటువంటి చిన్న కరమ చేసారు అటువంటి తొమ్మిది వద్దుల పిట్టారు మరి అటువంటి ఒక పదవ నాడు పదో కరమ చేసారు మరి అటువంటి దినవారం నాడు పెద్ద కరమేస్తున్నారు అచ్చను ఎక్కడి మంది అక్కడ వెళ్ళిపోయారు మరి మరి అటువంటి ఆత్మగల్లా మర్రిపెళ్లి గ్రామములో మర్రిపెల్లి గ్రామంలో మరి అటువంటి మరి నరెడ్ల వారి సంస్థ నరెడ్ల వారి నల్ల ఆత్మగల్ల మరి పాయన పుష్పలత జోడుగారి జోడల పైన పుష్పలత ఏ లోకం వెళ్లిపోయిందని తను భర్త నారాయణ మరి అదే విధంగా కొడుకు రంజీతు మరి బిడ్డ రమ్య మరి అల్లుడు నరేందరు అదే విధంగా మరి అక్క బిడ్డలు మరి ఆత్మగల్ల అక్క బిడ్డలు మరి బిడ్డ దేవేంద్ర బిడ్డ దేవేంద్ర అల్లుడు అటువంటి ఒక సాంబమూర్తి మరి ఆత్మగల్ల బిడ్డ బిడ్డ సుజాత అల్లుడు మరి సాంబరాజు మరి బిడ్డ శ్రీలత అల్లుడు మహేందరు మరి చెల్ల బిడ్డ అనిత అల్లుడు వదలు మరి అన్న బిడ్డలు మరి అన్నబిడ్డ సునీత మరి ఆత్మగల్ల కొడుకు బాబు మరి ఆత్మగల్ల మరి కోడలు రజిత మరి కొడుకు శేఖరు మరి కోడలు సంతోష మరి కొడుకు కుమారస్వామి మరి వీళ్ళందరి కలిసి ఈ రోజు మరి పుష్పలత పేరు మీద ఇరవై ఐదు ఆటలు పోసుకొని ఇందు భోజనం పెట్టుకుని తింటే పేరుంటా తాగుతే పేరు ఉంటుందా రామరామన్న సంకీర్తన జరిపించామని ఈ రోజు మాది జయశంకర్ భూపాలపేల్లి జిల్లా టేకుమట్ల మండలం గ్రామం గర్మిణి పెళ్లి సలపాల సతీష్ యాదవ్ ఒగు కథ కళా బృందాన్ని విలిపించి రామరామన్న సంకీర్తన జరిపించిన దాతలు టీవీలో యూట్యూబ్ లో టీవీలో మా ఒగు కథలు చూసిన వారికి మమ్మల్ని ఆదరించిన వారికి మా కళాభివందనాలు ఇక్కడికి రప్పించి కథ ఇప్పించిన దాతలకు కూడా మా కళాభివందనాలు అవ్వా రోజు కథలు అవుతున్నాయి ఇవాటికి ఇరవై ఆరు రోజులైతుంది ఇంకా రెండు వారాల కథలు పట్టే ఉన్నాయి నిశ్శబ్దం ఇంత కథ నుర్రి మరి కథలకు చే నోరు దగ్గర పడతానయి ఎందుకో అంటే ఏ లోకాన ఉన్నా ఆత్మగల్ల పుష్పలత పుష్పలత ఏ లోకాన ఉన్నా మరి అటువంటి శివుని ప్రాధాల కాడ అమర జోత వెలుగాల భార్య అటువంటి పుష్పలత బామా నీ భర్త నారాయణు ఎత్తన్న ఎత్తనా ఎడుగానే పోతివా జోడుగాన జోడుగానే జోడలు పోతివా మన బిడ్డ ఏడుతే బామా మన బిడ్డ రమ్య మన కొడుకు రంజితు మా అమ్మ లేదని నీతో చూస్తారు ఏ ఊరికి వెయ్యింది మా అమ్మ ఏ బస్సు గత్తదా అని నీ తవ్వ రే బామా నీ పేరు మాసిపోతాందా ఓ బామా

పోతున్న నాదా నీ భార్యలు ఓత ఉన్న నారాయణ మళ్ళీ మళ్ళీ పోత ఉన్నా నా పొడిగా రంజీతూడా మీ తండ్రి పైలము బిడ్డ నా బిడ్డ బిడ్డ పైలము నానా అన్ని ఇచ్చిన దేవుడైనా నా బిడ్డ నా దాపుడు నా బిడ్డ నా అక్క బిడ్డల ఓ బిడ్డు నా బిడ్డ దేవేంద్ర వాళ్ళు నా నేనున్న రాజు లెక్కన మీరందరు నా ఇల్లు మరవకూరి ఓ బిడ్డ దేవేంద్రమ్మ నా బిడ్డ సుజాత నా బిడ్డ త్రిలత నాక బిడ్డలంటే నాకు లేని ప్రేమలు నా చెల్లె బిడ్డ అంటే అనితవ్వా నాకు లేని భ్రమలే అవ్వ బిడ్డలారా మీ చెల్లె రమ్య ఉంటాన్ని మీ తమ్ముడు ఉంటాడు మీ బాబాయి నారాయణ వాళ్ళను ఎడగానే కోసలు చేసిపోతా వాళ్ళకు దుఃఖమోడి కట్టిన వాళ్ళకి ఇళ్ళ కాలం ఇళ్ళ ఎడు పోడి కట్టి పోతాన్న బిడ్డల నేనున్న నా డోల బిడ్డ మీరు నా ఇమ్మ మరవకుని బిడ్డ నెలకొక్కసారి వచ్చి బాబాయిని చూసిపోని బిడ్డ బాబాయి చూసిపోయి మీ తమ్ముడిని చూసిపోయమ్మా మీ బాబాయి డోల్ మొదలలేదు విన్నాడు మీ తమ్ముడు రంజీతు దువల్ల వల్లనే తిన్నుడు మా అమ్మ లేదు మేమింట్లో మేమిద్దరమే మా అమ్మ పడ్డది మేము ఆడిపిక్కులేని వాళ్ళం అయింది మరి మీ బాబాయ్ మీ తమ్ముడు ఏతరు మా అక్కలు ఉన్నారు మా అక్కలి నలభై నాలుగు రోజులు ఉండేస్త మరి ఓ బాపు నారాయణ పెద్దమ్మ పెద్దమ్మ బిడ్డలు ఉన్నారు వాళ్ళ నల్ల పోయి నాలుగు రోజులు ఉండద్దాం పమ్మారి మీ నల్ల గద్దరు బిడ్డలారా మీరు తినేది నెట్టుండి బిడ్డ మీరు సాగేది పోయింది బిడ్డలారా బోర తినేది నెట్టుండి బిడ్డ మీరు సాగేది పోయింది బిడ్డలారాయ్య బోరమ్మా దూరం వచ్చా గుడి మీరు దూసరి కుడి బిడ్డలారా

నా ముద్దుల తోడలని మీరంటే నాకు లేని భావలు లేని ప్రియమలు మీరందరూ కలిసి నేనున్న నాట నచ్చిపోయి నా ఇంటికి నా కొడుకులు చూసిపోయి నా బిడ్డలు పోరి నా భర్తను చూసి పోరి ఆ పుష్పలా తవ్వలేదని మీరు నా ఇల్లు పరుచుండ గుడి బిడ్డలారా నన్ను ఇచ్చిన దేవుడైనా నా డాగుండు పిచ్చరారా ఓ బిడ్డ జరు అల్లుడా తమ్మమూర్తి నా బిడ్డ సుజాత వాళ్ళుడా సాంబరాజు ఓ బిడ్డ శ్రీలత అల్లుడా మహేందరు నా బిడ్డ రీతవ ఓజలు కోడలా సునీత ఓ కొడుకా బాబు ఓ కోడల రజితమ్మ నా కొడుక శేఖరు ఓ కోడల సంతోషవ నా కొడుక కుమారస్వామి తలంత బలిగా ఉన్న ఇంటికి వచ్చిన పేరు మీద పండుగ ఎడలారా

ఎవడాయి కొయ్యంగా ఎవలేరు నాయోబి మనవాళ్ళ ప్రేమకు నోసుకోలే బిడ్డ నేను మనవరాళ్ళ బ్రహ్మకు ఇయ్యా పోవంగా నా భలయవాదిగా తీర్రు అయ్యో బిడ్లారా శివును మల్లె తోడల్లా నేను పూలే రాబోతన్నా నేను పూజ కందబోతన్నా పండుగ వచ్చిన రావు నువ్వు వచ్చిన రాను నా అయ్యో బిడ్డల్లా బిడ్డ రమ్యవ్వ ఏ పండుగచ్చిన నాడు మల్లచే సద్దుల సద్దుల బతుకమ్మ పండుగ పండుగ వచ్చే విద్య మావయ్యా కడుపుల నేను కా మా అవ్వ వస్త చిన్న విజగా పోతు మా నాన్న నచ్చిన అన్న విజగా పోతుంది కావచ్చు రి అత్తగారి ఇంటిగా మేము వచ్చే తోవా నువ్వు సూటవు బిగ్గా మావో మా బాబా నచ్చిన విసిగా పోతాడు కావచ్చు మా ఊనవీసు పోయి నాకు చీర పోయే గాడ జాకెటే ముక్కన్నవరు నాకు గాజులు కోను నాకు సొమ్ములు కోను ఇంకా మళ్ళీ వచ్చే పండుగకు మా అవ్వగుంటే నాకు చీర కోను మా అవ్వాలే నవ్వే అవ్వగుంటది నవ్వే అయ్యి నన్ను తీసుకపోతాడు నానా ఇలా ఎడగాలి పోతాయి నేను పండుగ నాడు అవ్వా ఎవనింటికి పోగే అల్ల అయ్యయ్యో నా బిడ్డ నా బిడ్డ రమి అవ్వ నీ బాపుంటూ బిడ్డ అక్క బిడ్డలు నీ అక్కలున్నారు బిడ్డ వాళ్ళ ఇళ్ళలాపు బిడ్డ వాళ్ళ ఇళ్ళలాగు బిడ్గా వెళ్ళిపోతే నా చెల్లె వచ్చిందానీ దగ్గరికి తీసుకుంటారు చిరగొంటరు బిడ్డ వాళ్ళు రైగ కొంటరు బిడ్డ ఇయ్యా బలిగా నీ బలిగాన్ని విరిచింది బయలవాని చెప్పింది పైన వాడి చెప్పింది పైన ఒక వెళ్ళింది గా తల్లి అల్ల పుష్పలథ మరి ఆత్మన్న తన్న తల్లి పుష్పలత లేదని ఈ రోజు రామరామన్న సంకీర్తన జరిపించిన దాతలు వీళ్ళు కథ చెప్పిస్తున్న దాతలకు ఆయుర ఆరోగ్యాలు కలిగి సుఖ సంతోషాలు కలిగి అష్టభాగ్యాలు కలిగి బాలు వంగినట్టు వాళ్ళు వంగి దేవుడు తోడే ఉండి దాపుల దేవుడు ధైర్యం చెప్పినాత వాడు చుట్టని పగవాడు బాంధువై కలిపేన తల్లి పుష్పలత మనుండి ఉన్న బలగానికి కల నీడల్లగనడి శివుని ప్రాదాలకాడ హోత్రి